హలో అండి అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈరోజు నా వీడియోలో దొండకాయ పచ్చడి ఎట్లా తయారు చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరియు దాని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు కూడా వివరిస్తాను. మనం కామన్గా దొండకాయ వెజిటేబుల్ చూడగానే అబ్బాయి ఏం కూర వండాలి దీంతో అని నిర్లక్ష్యంగా ఉంటాం. దాంతో ఫ్రై కానీ సాంబార్లో కానీ వేసి వండుకుంటాం. కానీ పచ్చడి చేసుకుని తింటే దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి పావు కేజీ దొండకాయలు. పావు కేజీ దొండకాయలని క్లీన్ చేసుకుని నీట్గా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసి మిడిల్ పార్ట్ తీసుకుని ముక్కలుగా కట్ చేసి వాటిని 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో మగ్గనిచ్చి చల్లారపెట్టి తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. తర్వాత 4 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రేకలు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అట్లానే హాఫ్ టేబుల్ స్పూన్ Jeelakarra-. ఆల్రెడీ ముక్కల్ని మగ్గబెట్టి పేస్ట్ చేసుకున్నాం కదా. తర్వాత ఏం చేయాలంటే ఈ పచ్చిమిర్చిని వెల్లుల్లి రేకల్ని అదే పాన్లో కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత చల్లారనిచ్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పల్లీలు, ఈ శనగపప్పు, ఈ మినప్పప్పు, అట్లానే ఈ జీరా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి రోస్ట్ అయినాక బాగా దోరగా చల్లారిచ్చి మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఈ వెల్లుల్లి రేకలు, పచ్చిమిర్చి మనం వేయించాం కదా, అవి కూడా వేసుకుని అదే మిక్సీ జార్లో పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ మనం ఆల్రెడీ పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా మగ్గబెట్టిన దొండకాయ ముక్కల్ని దీంట్లో ఆ పప్పుల పొడి, ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి రేకల పేస్ట్ కూడా యాడ్ చేసేసేయాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేయాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు దినుసులకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అంటే హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ తీసుకోండి, ఎక్కువైపోతుంది. అట్లానే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ Jeelakarra-, చిటికెడు పసుపు, చిటికెడు inguva, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని పోపు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే పచ్చడిలో కొంచెం చింతపండు గుజ్జు కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపులను కూడా యాడ్ చేసేస్తే మనకి ఎంతో రుచికరంగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ. ఈ దొండకాయ పచ్చడి అప్పుడప్పుడు వండుకొని ఇట్లా పచ్చడిగా చేసుకుని తినడం వల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ దొండకాయ పచ్చడిని చేసుకుని ఈ ప్రాసెస్లో టేస్ట్ చేయండి. ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ దొండకాయ పచ్చడి అనేది బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది. అట్లానే హార్ట్ హెల్త్కి అంటే బ్లడ్ ఫ్లోని రెగ్యులేట్ చేస్తుంది. దీనిలో ఉన్న ఫైబర్ డైజెషన్కి హెల్ప్ చేస్తుంది. వెయిట్ లాస్కి కూడా ఈ దొండకాయ చాలా యూజ్ అవుతుంది. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ దొండకాయని పచ్చడిగా అప్పుడప్పుడు చేసుకుని మీ ఇంట్లో టేస్ట్ చేయండి. నా వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. Please like, share and subscribe my channel.